Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. ఇంతకుముందు దగ్గులూరు టేకెడ్ల బళ్ళు, కలగంపూడి రాజుల సార్ వీడియోస్ చూశారు కదా, వాటికి కంటిన్యూషన్ వీడియో అనమాట. చూడని వాళ్ళు ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇక అక్కడి నుండి అంటే కలగంపూడి నుండి పాశర్లపూడి వెళ్ళాము. కోనసీమ అంటేనే తెలుసు కదా, ఎటు చూసినా పచ్చదనం, ఆ కొబ్బరి తోటల అందం. వీటి గురించి అయితే స్పెషల్గా చెప్పక్కర్లేదు. సమ్మర్ హాలిడేస్లో హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేదు అనిపిస్తుంది వీటన్నిటిని చూస్తే. నిజానికి ఈ కోనసీమలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు కదా, ఎప్పుడూ నేచర్కి చాలా దగ్గరగా ఉంటారు. కలగంపూడి నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది పాశర్లపూడి అనే గ్రామం. అక్కడ ఒక చిన్న వర్క్ ఉంటే చూసుకుని గ్రామ దుకాణానికి వెళ్ళాము. కొబ్బరి పీచుతో చేసిన డోర్ మ్యాట్స్ చూసారా? ఈ మ్యాట్స్ ఎప్పుడో మా ఇంట్లో మా చిన్నప్పుడు యూజ్ చేసేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. యాక్చువల్గా ఇలాంటివి యూజ్ చేస్తేనే మంచిది, మన పాదాలకి మంచి ఆక్యుప్రెషర్లా ఉంటుంది. కొబ్బరి పీచుతో చేసిన బర్డ్ నెస్ట్ భలే ఉంది కదా. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్న జూట్ బ్యాగ్స్, పౌచెస్ ఇవన్నీ కూడా ఓన్లీ కొబ్బరి పీచు దారం యూజ్ చేసి చేసిన ఐటమ్సే, అయినా కూడా చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ మనకు అన్నీ కూడా కొబ్బరి పీచుతో చేసిన డెకరేటివ్ ఐటమ్స్, మనం ఇంట్లో యూజ్ చేసుకునే చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నమాట. నాబార్డు వాళ్ళ హెల్ప్తో ఆక్సిజన్ అసోసియేషన్ వాళ్ళు రూరల్ డెవలప్మెంట్ కింద ఇక్కడ ఆడవాళ్ళందరికీ కూడా కొబ్బరి పీచుతో బొమ్మలు చేయడం నేర్పిస్తారు. ఇలా వాళ్ళు చేసిన బొమ్మల్ని గ్రామ దుకాణంలో అమ్ముతూ ఉంటారు. లేడీస్కి ఇంటి దగ్గరే మంచి ఎంప్లాయ్మెంట్ అన్నమాట. ఈ బొమ్మలు చాలామంది చేస్తారు కదా, అందుకే ఎవరైతే ఆ బొమ్మలు చేశారో వాళ్ళ పేరు రాసి ఆ బొమ్మల మెడలో ట్యాగ్లా వేశారు. ఈ షాప్ వాళ్ళకి అదొక ఐడెంటిఫికేషన్ అంట, ఎవరెవరు ఎన్ని చేశారు, ఏం చేశారని చెప్పి.
వస్తుందండి.
అవును.
డొక్క నుంచి మిషన్లో వేస్తారండి.
ఆ మిషన్‌లో
ఆ మిషన్ నుంచి మల్చింగ్ అయ్యి బయటలుగా పాట్ పాట్ల కింద కట్టేసి తుక్కేమో వేరేగా వస్తుంది. కోకోపీట్ అంటాం కదా, ఇది కోకోపీట్ అన్నాం
పౌడర్ కింద వస్తది. కోకోపిట్ పౌడరు అది మన మొక్కలకి ఎరువుల కింద ఏస్తాం కదా! కోకోపిట్.
ఇదిగోండి కోకోపీట్ కింద వస్తుంది.
అవునవును.
మళ్ళీ దీన్ని మళ్ళీ అమ్ముతాం.
ఆహా! మీరు కోకోపిట్ కూడా అమ్ముతారా? ఆహా! ఓకే.
కోకోపీట్ వచ్చింది, అది వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని వారం రోజులు నీటిలో నానబెడతామండి.
ఆ!
అప్పుడు మళ్ళీ వేరే మిషన్లో వేస్తే అప్పుడు డ్రై పీస్ వస్తుంది అనమాట.
డ్రై వచ్చిన తర్వాత కలరేస్తారు.
అప్పుడు వచ్చిన తర్వాత మనం కలర్ వేరే వేసుకుంటాం.
ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వీటి ప్రైస్ కూడా చిన్న బొమ్మ అయినా సరే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇలాంటి అద్భుతమైన హ్యాండ్ క్రాఫ్ట్స్కి ఆ ప్రైసెస్ నాకు వర్తిలానే అనిపించాయి.
ఇది చూడండి, కొబ్బరి డొక్కు ఉంటుంది కదా, దాంతో చేసిన బర్డ్ ఇది. చాలా బాగా చేశారు కదా. ఈ ఏరియాలో మనకి ఎక్కువగా కొబ్బరి డొక్కల నుంచి పీచుని సపరేట్ చేసే ఇండస్ట్రీస్ చాలా కనిపిస్తాయి. అలా సపరేట్ చేసిన పీచుని గ్రామంలో ఆడవాళ్ళ చేత ఇలా బొమ్మలు చేయిస్తారనమాట. ఇలాంటి ప్రొడక్ట్స్ని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి మనం ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు అవుతుంది కదా. వీళ్ళ దగ్గర వరికుచ్చులు కూడా ఉంటాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కడుతూ ఉంటారు. మేము అవి తీసుకుందామని అడిగాం కానీ అయిపోయాయి అంటే ఇంకా డోర్ మ్యాట్స్, బర్డ్ నెస్ట్లు తీసుకున్నాము. మీరు ఎప్పుడైనా ఇలాంటి షాప్స్ని విజిట్ చేశారా? అసలు ఇలాంటి బొమ్మల్ని ఎప్పుడైనా చూసారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి ఇలాంటి వాటి గురించి తెలియకపోవచ్చు కదా, అలాగే ఇలాంటి బొమ్మల్ని చూసుండకపోవచ్చు కదా. అందుకే సరదాగా నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి ఈ వీడియోని షూట్ చేశాను.
కోకోపిట్ ఎంతండి?
రూపాయలండి.
ఇరవై రూపాయలు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.